హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs143. బద్ధకం లేకుండా మన వీడియోస్ ఏమైనా బాగుంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు అమ్మ అయితే ఇన్స్టెంట్గా అయితే గారెలు అయితే చేసింది. ఇక పప్పు నానబెట్టాలి, రుబ్బాలి, వెయ్యాలి, ఇదంతా అనవసరం అండి. కేవలం 5 నిమిషాల్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వడలు అయితే తయారు చేసుకొని ఈ కొంచెం డిఫరెంట్గా అయితే తినొచ్చు అనమాట. ఇప్పుడు అంటే మినప్పప్పు గారెలు అంత టేస్ట్ రాకపోవచ్చు, కానీ ఈ గారెల ఫ్లేవర్ అయితే మాత్రం తగిలిద్ది అనమాట. చూడండి, దానికోసం అమ్మ అయితే ఇక 2 పచ్చిమిరకాయలని సన్నగా అయితే కట్ చేసేసుకొని 2 ఉల్లిపాయలను కూడా సన్నగా అయితే కట్ చేసేసుకుంటుంది. దాంట్లో నేను కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. దీనికి కావాల్సిందల్లా ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, సుజీ రవ్వ. ఆ సుజీ రవ్వని తీసుకున్నాము. చూసారు కదా, ఒక కప్పునైతే ఇలా ఒక కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటాయి వడలు అనేవి. కొంచెం మంచిగా ఫ్రెష్ పెరుగున్న ఆ టేస్ట్ బాగానే ఉంటుంది. ఈ దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం వంట సోడా కూడా ఉంటే కొంచెం పొంగినట్లుగా ఉంటాయి. వంట సోడా, సాల్ట్, తగినంత ఉప్పు అనమాట. ఇవేనండి కావాల్సిన పదార్థాలు. మంచిగా అయితే ఇక మన vadalu తయారైపోతాయి ఇవి మాత్రం ఉంటే. ఇక మన ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాం కదా, దాంట్లో మనం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కరివేపాకు యాడ్ చేసి దాంట్లో ఉప్మా రవ్వ మొత్తాన్ని కూడా అమ్మ చూసారా వేసేసి మంచిగా అయితే ఇలా కలుపుతూ ఉందన్నమాట. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిలో ఉన్న తేమ మొత్తం ఇక ఉప్మా రవ్వ కంటేలాగా. తర్వాత కొంచెం పెరుగు కూడా తీసుకొని దాంట్లో వేసేసి మొత్తాన్ని మంచిగా ఇప్పుడు మనం చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా మంచిగా గట్టిగా కలుపుకోవాలి, పై పైన కాకుండా. అప్పుడు ఏమవుతుందంటే ఆ పెరుగు అంతా కూడా ఉప్మా పీల్చేసుకొని, ఉప్మా రవ్వ పీల్చుకొని మంచిగా అయితే నానిద్ది అనమాట. దాంట్లోనే ఇక ఈ ఉంది కదా వంట సోడా కొంచెం, సాల్ట్ కొంచెం, ఇక జీలకర్ర కొంచెం మొత్తం కూడా వేసేసి తగినన్ని వాటర్ కానీ లేకపోతే కొంచెం మజ్జిగ, పుల్లటి మజ్జిగ, పెరుగు ఇదంతా కూడా యాడ్ చేసేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గారెలు అనేవి అసలు సూపర్గా అయితే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ ఏమైనా బాగున్నాయా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక లాస్ట్ టైం చేసిన అమ్మ పచ్చి పులుసు వీడియోలు, వాము పొడి వీడియోలు ఇవన్నీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా అయితే ఈజీగా చేసుకోవచ్చు. మన వీడియోస్ ఏమన్నా బాగుంటున్నాయా, ఎలా ఉంటున్నాయి, ఇంకేమన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరంతా కూడా సపోర్ట్ చేస్తారనే చాలా కష్టంగా ఉన్నా కానీ మీ మీద హోప్తో నేను స్టార్ట్ చేసి ఇలా అయితే ఉన్నాను. అంటే ఇక నేను మా ఇంటి దగ్గర నుంచి వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా బాగుంటాయి. నేను అక్కడ పిల్లల్ని స్కూల్కి పంపించుకొని అక్కడ పని అంతా చేసుకొని మళ్ళీ మా ఇంటికి వచ్చి ఇక్కడైతే రెసిపీస్ అయితే చేయాలన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా మంచిగా గట్టిగా ఒత్తుకొని కలుపుకున్నట్టు ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసేయాలి, నానబెట్టుకోవాలన్నమాట. ఇక తర్వాత అమ్మ ఏం చేస్తుందంటే అది నానేలోపు పొయ్యి అయితే అంటిస్తుంది.
అది ఎలిగి ఆ అదే ముట్టుకునేసరికి అది ఆరిపోయింది.
చూసేయండి, మాది విలేజ్ కదా, ఎక్కువ గ్యాస్ మీద ఇవన్నీ కాకుండా ఆరు బయట ఇట్లా పొయ్యి మీద అయితే వంట చేసేస్తాము. చిన్నప్పటి నుంచి అయితే అంతే, ఇప్పుడిప్పుడు గ్యాస్లు వచ్చేసాయి కాబట్టి.
నువ్వు నుంచునేటప్పుడు కూడా ఎట్టా అంటున్నావు, నొప్పి వచ్చింది.
ఇక ఎటు పిల్లలకి స్నానాలకు నీళ్లు ఇవన్నీ కాస్తూ ఉంటాను కాబట్టి ఇక ఆ పొయ్యి మీద వెలిగించేసేస్తుంది అమ్మ అయితే.
స్ట్రైట్ గా ఉండు, అట్ట నుంచొని.
ఇక బాండి కూడా పెట్టేసేసి దాంట్లో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ 15 నిమిషాల్లో అంటే ఈ పొయ్యి వెలిగించి ముట్టించి ఇక మంచిగా కాలి ఆయిల్ హీట్ అయ్యేలోపు అది నానిపోయి ఉండిద్ది. చూసారా, మా ఇంటి చుట్టూ చాలా గ్రీనరీ అయితే ఉంటుందన్నమాట. చిన్న సైజు అడవిలానే ఉంటుంది. ఇక దీంట్లో అమ్మ ఆయిల్ కూడా హీట్ అవుతుంది. మా ఇంటి పక్కన ఈరోజు పెద్ద 5 మండపాల అయ్యప్ప స్వామి భజన అయితే జరుగుతుందన్నమాట. అసలు డీజే బాక్సులు ఎలా పెట్టారో, చెవుల్లో సాంగ్స్ మారుమోగిపోతున్నాయి అనమాట. ఇక అమ్మ ఆ పాటలు వింటే అట్లా భజన చేసుకుంటున్నట్టు ఉంటుంది అనమాట. ఇక అది నానిపోయి ఉండిద్దమ్మా, ఇక తీసి ఇక garelu ప్రిపేర్ చేయని చెప్తే ఇక వెంటనే అది మూత అయితే తీసేసింది. దీన్ని ఇంకొకసారి బాగా కొంచెం కావాలనుకుంటే ఇప్పుడు కొంచెం వాటర్ అనేవి చేతికి అంటించుకొని ఆ విధంగా మంచిగా మళ్ళీ ఇంకొకసారి అలా మొత్తం కలిసేలాగా ఒకటి కిందకి పైకి కిందకి పైకి కిందకి పైకి తిప్పేసుకొని ఒక అంటే మా అమ్మ అయితే పేపర్లో కూడా వేసేస్తుంది అనమాట. పేపర్ ఉంటుంది కదా, పేపర్ మీద కొంచెం నీళ్లు రాసేసి అలా అయినా చేస్తుంది garelu. నేనైతే మాత్రం ఈ నూనె కవర్లు ఏమన్నా ఉంటే garelu దాని మీద చేస్తాను. అమ్మ అయితే ఆకు మీద అయినా చేసేసిద్ది అనమాట. వాళ్ళందరికీ అలవాటు అయిపోయింది. మనకైతే నూనె కవర్ ఉంటేనే, లేకపోతే ఏదన్నా క్యారీ బ్యాగ్ లాంటిది ఉంటే దాని మీద ఒక మంచిగా కొంచెం ఆయిల్ నీళ్ళు అప్లై చేసేసి దాని మీద వేస్తాను. అమ్మ అయితే ఇలా ఏ ఆకైనా సరే చూసారు కదా, ఇక అక్కడ పెద్ద పెద్ద చెట్లు, అసలు మా ఈ చెట్లు చూసారా, మందారం ఆకుంటే ఇక ఆ మందారం ఆకు మీద వేసేస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, ఇక వీటిని మనం మనకి నచ్చిన షేపుల్లో మంచిగా vadalu ప్రిపేర్ చేసుకోవడమే. సాయంత్రం పూట పిల్లలకి ఇలా అయినా, లేకపోతే ఎప్పుడన్నా ఏమి టిఫిన్లు ఫ్రిడ్జ్లో అట్టుపిండి దోశపిండి ఇంకా ఉంటాయి కదా ఇడ్లీ పిండిలు ఏమి లేనప్పుడు ఏం చేయాలా అనేసి ఇక అప్పటికప్పుడు రుబ్బే ఓపిక లేనప్పుడు ఇలా ట్రై చేసేయండి. డిఫరెంట్గా ఉంటాయి, భలే క్రంచీగా భలే ఉన్నాయి అన్నమాట vadalu అయితే. చూసారుగా, ఈ విధంగా అమ్మ అయితే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి దాని తర్వాత ఒకటి ఈ విధంగా జస్ట్ అసలు జారిపోను కూడా జారిపోవట్లేదు అనమాట. ఇక అట్లా అద్ది మధ్యలో హోల్ పెట్టేసి నూనెలో వేయించుకున్న నూనెలో అయితే వేయడమేనండి.
అటానే పడుకోబెట్టుకోవాలి.
చాలా అయితే బాగా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ విధంగా అమ్మ వడలన్నీ కూడా ఇలా నూనెలో అయితే ఎర్రగా వేయించుకున్నట్లుగా చూడండి ఇలా అయితే చేసింది. మన వీడియోస్ లాస్ట్ టైం చేసిన వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే యూస్ఫుల్గా ఉంటాయి మీకు. మంచిగా ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను క్లారిఫై చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. చూసారుగా, ఇలా అన్నిటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు నూనెలో వేయించుకొని పక్కకు తీసేసుకోవడమే. చాలా సూపర్ అంటే సూపర్ టేస్టీ అయిన ఇన్స్టెంట్ vadalu అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఇక ఈ విధంగా అమ్మ అయితే అన్ని గారెలు అయితే వేసేసింది. మీరు ఇంకే విధంగా గారెలు వేసుకుంటారు? మామూలుగా మినపప్పు గారెలు కాకుండా ఇంకే విధంగానైనా గారెలు అనేది ప్రిపేర్ చేస్తారా? ఒకవేళ ప్రిపేర్ చేస్తే ఎలా చేస్తారో కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి.
హోల్ పెద్దది పెడితే నీకు లోపలికి వెళ్ళిద్ది.
నెక్స్ట్ టైం మళ్ళీ నేను ఆ రెసిపీ ట్రై చేస్తాను, ఎలా వస్తాయో చూద్దాము, మీరు ఎలా చేసుకుంటారో.
నూనె కార్చు మొత్తం.
ఈ విధంగా అన్నిటిని కూడా తీసేసి ఏదన్నా చట్నీతో అయితే తింటే చాలా అయితే చాలా టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట. ఇంట్లో ఉండే ఏ రకమైన చట్నీ ఇంకా కారపొళ్ళు ఏమన్నా ఉంటే ఆ కారపొళ్ళతో అయితే తినేసేసాము. చాలా అయితే బాగున్నాయి. వేడి వేడిగా అప్పటికప్పుడు ఒక 15-30 మినిట్స్లోనే అయిపోయినాయి మొత్తం కూడా. ఈజీగా అయితే చేసుకుంటే చాలా అయితే బాగా కుదిరాయి అన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మా వాడు కూడా వెళ్ళేసి చూసారా ఆకులో పెట్టుకున్నాడు ఒకటి. మా చిన్నోడికి జ్వరం అన్నట్టు జలుబు దగ్గు, సీజన్ మారింది, వాటర్ మారినాయి అక్కడికి ఇక్కడికి, ఇక అందుకని వాడిని ఇక స్కూల్కి అయితే పంపించలేదు, మా పెద్దోడిని అయితే పంపించాను. ఇక అమ్మ అయితే ఈ విధంగా అన్ని గారెలు కూడా చేసేసింది. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.